ఉంటే కనుక. Hello everyone, welcome to our channel. అందరిలో ఉన్న ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. అండ్ ఫస్ట్ వచ్చేసి happy Rakshabandhan to all my dear brothers. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఈ ఇయర్ రక్షాబంధన్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో అంతా కూడా మీకు షేర్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చూస్తున్నాను. ప్రజెంట్ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాను. వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నాం అంతా కూడా మీకు అయితే షేర్ చేస్తాను. ఓకేనా friends, don't miss to watch my channel.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఈ ఇయర్ వచ్చేసి ఈ రాఖీస్ అయితే ప్రిఫర్ చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఫోటో రాఖీస్ అయితే ప్రిఫర్ చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా ఫోటో రాఖీసే, బట్ ఇంత గ్రాండియర్ గా అయితే లేవన్నమాట. ఇయర్ వచ్చేసి ఇంకా మంచి గ్రాండియర్ గా ఉండాలని చెప్పేసి ఈ టైప్ ఆఫ్ రాఖీస్ అయితే నేనైతే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, లుకింగ్ ఎలా ఉంది నాకైతే కామెంట్ సెక్షన్ లో చెప్పండి, సరేనా ఫ్రెండ్స్? మొత్తం అందరి రాఖీస్ అన్ని కూడా ఇంకా రెడీ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏమేమి తీసుకెళ్ళి అన్ని కూడా ఇంకా పెట్టుకొని ఇప్పుడైతే ఫస్ట్ మా బ్రదర్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తున్నామో అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను. మా రాఖీ Celebration అంతా కూడా మీరైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్? నేనైతే ఫస్ట్ వచ్చేసి మా బ్రదర్కి అయితే రాఖీ అయితే కట్టిస్తాను అనమాట. ఇంక వీడియో అయితే షేర్ చేయట్లేదు, అది ఇంక వీడియో చూడడానికి అవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి మా చిన్న తమ్ముడికి అయితే రాఖీ అయితే కడుతున్నాను. ఇంకా వన్ బై వన్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇంకా రాఖీ అయితే కట్టేస్తాను అనమాట. ఇంకా రాఖీ పండుగ అంటేనే బ్రదర్ అండ్ సిస్టర్ కి వెరీ వెరీ స్పెషల్ కదా. చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది సిస్టర్ అందరికీ కూడా. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి అయితే చాలా హ్యాపీ మూమెంట్ బ్రదర్ అండ్ సిస్టర్ కి ఇది వచ్చేసి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రాఖీ Celebration లో చాలా చాలా హ్యాపీగా అయితే అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే. ఇంకా చాలా మంది బ్రదర్స్ అయితే మిస్ అయ్యారు, బట్ ఇంకా కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళకైతే ఇంకా రాఖీ అయితే కడుతున్నాను. ఇంకా రామ్కి, ప్రదీప్, ఇంకా చాలా మంది అయితే ఉన్నారు, ఇంకా వాళ్ళందరూ కూడా మిస్ అయ్యారు. ఇంకా ఉన్న వాళ్ళకి ఇలా రాఖీ కట్టేసి ఇంకెలా అయితే కొనసాగిస్తున్నాం ఫ్రెండ్స్. ఒక సైడ్ అయితే నేనైతే రాఖీ Celebration అయితే ఇలా అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఒకవైపు అయితే మా మా హస్బెండ్ కి కట్టే వాళ్ళు అయితే మా హస్బెండ్ కి అయితే ఇంకా రాఖీస్ అయితే కడుతున్నారు. వాళ్ళ సిస్టర్ కూడా వెయిట్ చేస్తున్నారు ఒక పక్కన రాఖీస్ కట్టడానికి. ఇంక ఇలా అయితే కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూస్తున్నారు కదా, రామ్కి రాఖీ కట్టించుకోవడం కోసం అయితే రాజోల నుండి ఇక్కడికైతే వచ్చాడనమాట. ప్రతి ఇయర్ ఉప్పాడైతే వస్తాడు. అలాగే ఈ ఇయర్ కూడా అయితే నాతో రాఖీ కట్టించుకోవడానికి అక్కడి నుంచి వచ్చాడు. చాలా లాంగ్ జర్నీ, మీకు చెప్పే ఉంటాను, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు చాలా లాంగ్ జర్నీ ఫ్రెండ్స్ అది వచ్చేసి. అయినా సరే రాఖీ కట్టించుకోవాలని చెప్పేసి అంత లాంగ్ జర్నీ చేసి మరీ ఇక్కడికైతే వచ్చాడనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. సో నేనైతే దానికోసం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంత దూరం నుంచి వచ్చి రాఖీ కట్టించుకోవడానికి. యాక్చువల్గా అయితే మనం దగ్గరికి వెళ్ళి కట్టాలి, లాంగ్ జర్నీ అని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు, తనే అయితే వచ్చాడు. సో దానికోసం అయితే నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. చూస్తున్నారు కదా, ఫైనల్ గా వచ్చేసి ఇంకా రామ్కి కూడా అయితే రాఖీ కట్టేస్తాను అనమాట. ఇంక ఇలా హ్యాపీగా ఎంజాయ్గా రాఖీ అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ఇంక ఈ రాఖీ పౌర్ణమి అంటేనే ఇంకా మనకి మామూలుగా ఉండదు ఆనందం, ఆడవాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటది కదా. ఎందుకంటే బ్రదర్స్ ఏమిచ్చినా మనకి గిఫ్ట్ కింద చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటాము. సో లేడీస్కి వచ్చేసి వెరీ వెరీ స్పెషల్ అనమాట ఈ రాఖీ పౌర్ణమి. నాకైతే చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చింది ఈ ఇయర్ రాఖీ పౌర్ణమి వచ్చేసి. సరేనా ఫ్రెండ్స్, మరి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, వీడియో అయితే చాలా చాలా బాగుంటది. ఓకేనా ఫ్రెండ్స్?
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనమ్మా. ఆ నన్ను నువ్వు జారని కమ్మా. ఇంటి చుట్టూ గాలిని నేనే, తోరణాన్ని నేనే, తులసి చెట్టు కోటను నేనమ్మా. నీ కాపలాగా మారనివమ్మా.
ముక్కోటి దేవతల అందరి వరం అన్నవరం, ఇట్లాంటి అన్న తోడు అందరికంటే భూమే స్వర్గం.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా రక్షాబంధన్ Celebration అయితే ఎలా అయితే కొనసాగుతుంది అనమాట. ఫైనల్ గా వచ్చేసి చూస్తున్నారు కదా, మా హస్బెండ్ కి కూడా అయితే రాఖీలు అయితే కట్టేశారు వాళ్ళ సిస్టర్స్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా బావకు కూడా పక్కన అయితే రాఖీస్ అయితే కట్టారు వాళ్ళ సిస్టర్స్ వచ్చేసి. ఇంక ఇలా అయితే చాలా చక్కగా అందంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఇలా అయితే రక్షాబంధన్ అయితే కొనసాగుతుంది అనమాట. ఫైనల్ గా సిస్టర్కి ఇచ్చే గిఫ్ట్ సిస్టర్స్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. మాకుండే ఆనందం అయితే మాకుంటది, వాళ్ళకుండే ఆనందం అయితే వాళ్ళకుంటది. ఇంకా రక్షాబంధన్లో అయితే ఇలా హ్యాపీగా ఎంజాయ్ అయితే మేమైతే కొనసాగిస్తూ ఉన్నాము. ఒక సైడ్ అయితే ఇంకా మేమందరం ఇలా హడావిడిలో ఉంటాయి. మా దిహాన్ వచ్చేసి వాళ్ళ సిస్టర్స్ రాలేదని చెప్పేసి కొంచెం ఫీల్ గా అయితే ఉన్నాడు అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ వచ్చేసి మా దిహాన్కి అయితే టూ ఇయర్స్ నుంచి వాళ్ళ సిస్టర్స్ వచ్చి కడుతున్నారు రాఖీస్. త్రీ సిస్టర్స్ ఉన్నారు దిహాన్కి, ముగ్గురు కూడా అక్కలే, వాళ్ళు వచ్చి అయితే కడుతున్నారు అనమాట. బట్ ఇయర్ అయితే వాళ్ళు రాలేదు, ఇంకా కొంచెం ఇష్యూ ఉండి ఇంకా వాళ్ళైతే రాలేదన్నమాట ఇయర్. అందుకని చెప్పేసి ఇంకా దిహాన్కి అయితే ఎవరు కూడా ఇంకా రాఖీ కట్టలేదనమాట. సరదాగా మేమే ఒక ఫోటో రాఖీ అయితే వేయించి కట్టించాము. ఇంకా అది కూడా ఉంచుకోలేదు, లాగి పడేసాడు అనమాట. ఇంకా అది వేరే విషయం అనుకోండి. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు, నేను వచ్చి చిన్న తమ్ముడికి అయితే ఇంకా రాఖీ అయితే కట్టేశాను. ఫైనల్గా ఇక్కడ కూడా అంతా కూడా కంప్లీట్ అయింది. ఇంకా తనకి కట్టిన తర్వాత ఇంకా చాలా మందికి అయితే కట్టాను, ఒక టూ త్రీ మెంబర్స్ కి. బట్ వీడియో అయితే అందరూ కూడా ఎలా ఉండ ఎలా చేయరు కదా ఫ్రెండ్స్. కొంతమంది వీడియోలో పడ్డానికి అయితే షైగా అయితే ఫీల్ అవుతూ ఉంటారు, కొంతమంది అయితే ఇంకా ఎందుకులే అన్నట్టుగా ఫీల్ అవుతారు. అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళిన ప్రతి ఒక్కరి దగ్గర అయితే వీడియో అయితే షేర్ చేయట్లేదు అనమాట. ఏదో కొంచెం మంది దగ్గర మాత్రమే మీకైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ సెక్షన్ అంతా కూడా ఇంకా అలా అయితే ఫినిష్ అయింది. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట.
ఈవినింగ్ వచ్చేసి ఇంకా అన్నయ్యలు అనమాట, వీళ్ళిద్దరు కూడా ఇద్దరు అన్నయ్యల దగ్గరికి అయితే వచ్చాను. వచ్చి ఇక్కడ కూడా ఇంకా రక్షాబంధన్ అయితే ఇలా కొనసాగుతూ ఉందన్నమాట. ఇక్కడ కూడా ఇంక మొత్తం మీద ఫన్గా అంతా కూడా కంప్లీట్ చేసుకుని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోవడం. ఇంకా టూ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు, వాళ్ళైతే నైట్ వస్తానని చెప్పేసి అన్నారు. ఇంకా నైట్ వచ్చిన తర్వాత ఇంకా అప్పుడుతో ఇంకా నా రక్షాబంధన్ అంతా కూడా కంప్లీట్ అయితే అవుతుంది. ఇయర్ వచ్చేసి ఇలా హ్యాపీగా ఎంజాయ్గా అయితే అన్నయ్యలతోని తమ్ముళ్ళతోని రక్షాబంధన్ అయితే ఇలా అయితే నేనైతే జరుపుకున్నాను అనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నెక్స్ట్ మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేస్తున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోకండి, సరేనా ఫ్రెండ్స్? అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసాను ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సరేనా ఫ్రెండ్స్? ఓకే గైస్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా?
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్కి కూడా ఈవినింగ్ అయితే చూస్తున్నారు కదా, ఇంకో టూ సిస్టర్స్ అయితే యాడ్ అవ్వారు. వీళ్ళు కూడా ఇంకా రాఖీ అయితే కట్టేస్తున్నారు. ఇక్కడతో ఇంకా మా హస్బెండ్ కూడా ఇయర్ రక్షాబంధన్ అయితే కంప్లీట్ అయితే అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ అంతా కూడా కంప్లీట్ చేసుకుని నేను కూడా ఇంకా మాక్సిమం అందరికి కూడా రాఖీస్ కట్టేస్తాను కాబట్టి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోవడమే. చెప్పాను కదా నైట్ అయితే ఇంకో టూ త్రీ మెంబర్స్ అయితే వస్తారు, ఇంకా వాళ్ళకి కూడా రాఖీ కట్టేయడమే అనమాట. ఇంకా ఫైనల్ గా వచ్చేసి ఇంకా మా దేహాన్ని చూస్తున్నారు కదా, ఇంకా అయితే అలా ఆడుకుంటూ అయితే ఉన్నాడు, అలా చేసుకుంటూ కొంచెం ఫీల్ లో కూడా ఉన్నాడని చెప్పాను కదా ఫ్రెండ్స్, రాఖీ ఎవరు కట్టలేదని చెప్పేసి. ఇంకా ఎనీవే ఇలా అయితే కంప్లీట్ చేసుకుని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము రిటర్న్, ఓకేనా?
హలో గాయస్, ఫైనల్ నేనైతే ఇంటికి అయితే వస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు అయితే మొత్తం అంతా షేర్ చేయబోయిన ఏదో కొంచెం కొంచెం చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను కదా. అంటే అందరూ కూడా వీడియో తీయడానికి అయితే అలౌ చేయరు కదా, అందుకని చెప్పేసి ఇంకా చాలా మందికి అయితే కట్టాను. బట్ అన్ని కూడా నేను మీకు షేర్ చేయట్లేదు, కొన్ని మాత్రమే అయితే వీడియో షూట్ చేశాను అనమాట. అండ్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ ఇంకా మనీ అని ఏమన్నా అయితే షేర్ చేసుకోవట్లేదు, అందరికీ తెలిసిందే కదా. రక్షాబంధన్ అంటే రాఖీ కట్టడం, వాళ్ళు ఏదో ఒకటి ఇవ్వడం బ్రదర్స్ కామనే కాబట్టి. సరే కదా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరి ఈ వీడియోస్ దగ్గర లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Okay friends, bye bye, thank you all.